అందరికీ నమస్కారం. సెప్టెంబర్ పదహారవ తేదీన మంగళవారం నాడు kanya rasi వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. kanya rasi వారికి రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుంది, అలాగే మీ యొక్క జాతక ఫలితాల ఆధారంగా రేపటి రోజున మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు ఏమిటి, ఏ దేవతారాధన చేసుకోవాలనేటటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి kanya rasi వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అయితే రేపటి రోజున మీకు చాలా రోజుల నుండి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు, ఆ సమస్యలు ఎలా తీర్చుకోవాలో తెలియక సతమతం అయిపోతూ ఉన్నారు. అయితే వ్యక్తిగతంగా కనుక ఈ రాశి వారిని గమనించినట్లయితే చాలా అంటే చాలా అమాయకులు, తెలివిగా కనిపించినప్పటికీ కూడా అమాయకులనే చెప్పుకోవచ్చు. ఇతరుల యొక్క మంచితనానికి ఇట్టే లొంగిపోతూ ఉంటారు. ఇంత పిచ్చివాళ్ళ, ఇంత అమాయకుల అని చెప్పి అనుకుంటే మాత్రం ఈ విషయం గురించి మాట్లాడుకుంటే ముఖ్యంగా ఈ రాశి వారిని ఇక్కడ మనం పిచ్చివాళ్ళు లేదంటే అమాయకులు అన్న విషయం మనం పక్కన పెట్టేస్తే అన్నింటికంటే కూడా ముఖ్యంగా ఓవర్ మంచి వాళ్ళు అన్నమాట. అంటే ఎంత మంచి వాళ్ళు అంటే కనుక అతి మంచితనం అనేది ఈ రోజుల్లో పనికిరాదండి. ఎందుకంటే అతి మంచితనం చూపించే వారిని ఈ జనాలు ఈ రోజుల్లో ఏ దృష్టితో చూస్తున్నారంటే కనుక అమాయకులుగా పిచ్చి వాళ్ళలా చూస్తూ ఉన్నారు. కాబట్టి వారి యొక్క అతి మంచితనాన్ని అలుసుగా తీసుకొని వారిని ఎలా తొక్కేయాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. లేదంటే వారిని అవసరాల కోసం మాత్రమే వాడుకొని వారిని పక్కకు నెట్టేయాలని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ రాశివారు ఆడవారైనా కానీ లేదంటే మగవారైనా కానీ గుర్తుపెట్టుకోనండి, మిమ్మల్ని ఎప్పుడూ కూడా తిడుతూ మీ వెన్నంటే ఉండి ఇలా చేసుకో బాగుపడతావు, అలా ఉంటే బాగుంటుందని చెప్పి నీకు మంచి కోరుకునేటటువంటి వ్యక్తులు ఎవరనేది మీరు తెలుసుకోలేకపోతున్నారు. మీ చుట్టుపక్కల చాలా తక్కువ పర్సెంట్ ఉంటారండి. ఎందుకంటే ఒకటి అంటే మీకు ఈ విషయంలో మీకు ఈ విధంగా ఉండబోతుంది కాబట్టి జాగ్రత్త పడండి, ఇకనైనా ఈ విషయంలో కొంచెం నెగ్లెక్ట్ చేయకుండా ఉండండి అని చెప్పి మీకు మంచి సలహాలు ఇచ్చేటటువంటి కొంతమంది వ్యక్తులను మాత్రమే మీరు నమ్మాలి. అలాగే మిమ్మల్ని కనిపెట్టుకొని ఉండేటటువంటి తల్లిదండ్రులు కావచ్చు, లేదంటే మీ స్నేహితులు, శ్రేయోభిలాషులు, ఇటువంటి వారిలో అతి తక్కువ మంది మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించేవారు, మీపై నమ్మకాన్ని పెంచుకున్న వారు ఉన్నారు. కాబట్టి అటువంటి వారిని కాకుండా నిన్న మొన్న వచ్చినటువంటి మీ జీవితంలో వచ్చిన వారికి మీరు ఇంపార్టెన్స్ ఎక్కువ ఇస్తున్నారు. మీకు సంబంధించినటువంటి ప్రతి విషయాలను వారితో షేర్ చేసుకుంటున్నారు. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంత నెగ్లిజెన్స్ అంటే మీ కుటుంబ వ్యక్తులను ఎంత ఎక్కువగా నెగ్లిజెన్స్ చేస్తే ముందు ముందు రోజుల్లో మీరు బాగా బాధపడవలసి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే రేపటి రోజున విషయానికి వస్తే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ఆధారంగా చూసుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే కనుక రేపటి రోజున మీకు వచ్చేటటువంటి ఒకే ఒక ఫోన్ కాల్ ఆధారంగా మీ జీవితం అనేది పూర్తిగా మారబోతుందనే చెప్పుకోవచ్చు. అంటే ఒక ఫోన్ కాల్ ద్వారా మా జీవితం మారేది ఏమిటి అని చెప్పి అనుకోవద్దండి. ఎందుకంటే నిరాశతో ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగస్తులకు ఏదైనా కానీ మీరు ఇంటర్వ్యూకు అటెండ్ అయ్యి ఆ ఇంటర్వ్యూలో మీకు ఏది కూడా అంటే ఇప్పటి వరకు కూడా మీకు సరైనటువంటి సమాధానం రెస్పాన్స్ రాక దానికోసం ఎదురు చూస్తూ ఉన్న వారికైతే మంచిగా ఒక ఫోన్ కాల్ ద్వారా మీరు రిసీవ్ చేసుకునేటటువంటి శుభవార్త మీ జీవితానికి ముఖ్యమైనటువంటి శుభవార్తగా మిగలబోతుంది. అంతేకాకుండా మీకు సంబంధించినంత వరకు రేపటి రోజున అది మీకు చాలా ఇంపార్టెంట్ అయినటువంటి శుభవార్త అన్నమాట. ఇక అలాగే మీ మనస్తత్వానికి తగిన విధంగా అలాగే మీరు కోరుకున్నటువంటి ఒక మంచి ఉద్యోగాన్ని సంపాదించిన వారు అవుతారు. అలాగే ఆ ఉద్యోగం అనేది కూడా మీ జీవితానికి చాలా కీలకమైనటువంటి జాబ్ అనమాట. అంటే చాలా రోజుల నుండి దానిపై డిపెండ్ అయి ఉన్నటువంటి వ్యక్తులు ఈ రాశి వారికి రేపటి రోజున మంచి శుభవార్త అనే చెప్పుకోవచ్చు. అలాగే వీరికి స్నేహానికి ప్రాధాన్యతను ఎక్కువ ఇస్తూ ఉంటారు కాబట్టి రేపటి రోజున స్నేహితులతో కలిసి చక్కగా బయటకు వెళ్ళేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వారితో కలిసి చాలా విషయాలు మాట్లాడతారండి. అలాగే వారితో కలిసి చక్కగా క్రీడా రంగాల్లో కూడా పాల్గొనేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అంతేకాకుండా ఈ రాశి వారు కలిసి రేపటి రోజున చక్కగా ఇంట్లో ఉన్న వారితో కలిసి దేవాలయ దర్శనాలు చేసుకుంటారు. వీరికి తాతల నాటి ఆస్తులు ఇవన్నీ కూడా చాలా తక్కువ అండి. వీళ్ళు ఎక్కువగా కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తులే ఎక్కువ. కాబట్టి వీరు ఏంటంటే రేపటి రోజున ఆస్తుల విషయంలో ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఏదైనా కానీ కలత చెందేటటువంటి అవకాశాలు కనిపిస్తాయి. అంటే ఒకరికి ఒకరు తెలియనటువంటి రాగద్వేషాలు ఎక్కువ అవుతాయి. కాబట్టి ఈ యొక్క సోదర సోదరిమణులు కానీ లేదంటే ఇంట్లో కుటుంబ సభ్యుల్లోనే మీ మీద మీకే అంతో ఇంతో కాస్తో కోస్తో ఉన్నటువంటి ఆస్తిపాస్తుల విషయంలో కొంచెం మీకు గొడవలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. దాని పట్ల కొంచెం బంధాలు కూడా దూరం అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్త అనేది తీసుకోండి. ఇక అలాగే జీవితంలో ఇదివరకు ఎటువంటి అంటే మీరు ఏదైతే ఆశపడ్డారో, ఏ జీవితం అయితే మీరు కావాలని కోరుకున్నారో ఒక రకంగా చెప్పాలంటే రేపటి రోజున మీరు చక్రం తిప్పబోతున్నారని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని అవమానపరిచినటువంటి వ్యక్తులు కూడా మిమ్మల్ని తలెత్తుకుని గర్వంగా మీరు వారి ముందు నిలబడేటటువంటి అవకాశం రేపటి రోజున మీకు రాబోతుంది. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ఉంటారండి మీరు. ఇదివరకు సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలంటే కొంత భయం అనేది మీ లోపల ఉండేది. కానీ ఏంటంటే రేపటి రోజున మీ యొక్క మనస్తత్వంలో కూడా పూర్తి మార్పులు కూడా రాబోతున్నాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అవి మీకు బాగా లాభదాయకమైనటువంటి గొప్ప ఫలితాలను అయితే అందిస్తాయి. అలాగే సంఘంలో కూడా మీకు మంచి పేరు ప్రతిష్టలను సంపాదించుకోగలుగుతారు. నలుగురిలో మాట్లాడడానికి అంటే ఏదైనా విషయం వారికి చెప్పడానికి మీరు మొహమాట పడుతూ ఉంటే అది కూడా రేపటి రోజున నలుగురితో గట్టిగా మాట్లాడేటటువంటి అవకాశం మీకు వస్తుంది. అలాగే నలుగురికి ఏదైనా విషయాన్ని కూడా చెప్పగలుగుతారు. అంటే ఏది మంచి ఏది చెడు అనే దాని గురించి అవగాహనను కూడా కల్పించడానికి మీరైతే ప్రయత్నం అయితే చేస్తారు. కాబట్టి ఈ విధంగా సలహాలు సూచనలు కూడా మీకు కొంతమంది ఇవ్వడం, మీరు ఎదుటి వ్యక్తులకు ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే ఈ రాశి వారికి జాతకం చూసుకున్నట్లయితే కనుక రేపటి రోజున ఆర్థిక పరిస్థితుల్లో బాగా మెరుగుదల అనేది కనిపిస్తుంది. ఇది వరకు అతి కష్టం మీద సాధించలేనటువంటి విజయాలు ఈ సమయంలో మీరు అతి సులువుగా కూడా సాధించగలుగుతారు. అలాగే తల్లిదండ్రుల కన్నా వారు కలనటువంటి కలలన్నీ కూడా మీరు నిజం చేసేటటువంటి అవకాశాలు ఈ రాశికి చెందినటువంటి సంతాన విషయంలో కూడా జరగబోతున్నాయి. అంటే మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిస్థితులు మీ యొక్క తల్లిదండ్రులు చూడాలని చెప్పి కలలు కన్నారు, ఎటువంటి ఎదుగుదలను, ఎటువంటి మార్పులను, ఎటువంటి అభివృద్ధిని మీ యొక్క తల్లిదండ్రులు మీలో చూడాలని చెప్పి కోరుకున్నారో వారు చాలా సంవత్సరాలుగా కలలు కనుంటారు. ఆ కలలు నిజమయ్యేటటువంటి అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే కోల్పోయినటువంటి సంబంధాలు కూడా మీకు తిరిగి దక్కించుకునేటటువంటి అవకాశాలు ముమ్మరంగా కనిపిస్తున్నాయి. అంటే ఇది వరకు సమస్యల కారణంగా, విభేదాల కారణంగా, అలాగే మనస్పర్ధల కారణంగా మీరు ఏ బంధాలనైతే కోల్పోయి ఉన్నారో తిరిగి ఆ బంధాలను మరలా తిరిగి దక్కించుకోవడంలో కూడా మీరైతే రేపటి రోజున సక్సెస్ అయ్యేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని సంవత్సరాల దరిద్రం తొలగిపోబోతుంది. కొన్ని సంవత్సరాల నుండి మిమ్మల్ని ఎంతో దరిద్రం పట్టిపీడిస్తుందని చెప్పుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే పద్నాలుగు సంవత్సరాల నుండి మీ జీవితం ఎన్నో రకాల సమస్యలతో సాగిపోతుంది. ఒక సమస్యకు పరిష్కారం చేసుకునే లోపే మరొక సమస్య మీ ముందుకు వస్తూ ఉంటుంది. బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే బాధ్యతలు నెరవేర్చుకోవడం కోసం కూడా మీరు ఎంతగానో శ్రమ పడుతూ ఉన్నారండి. ఒక బాధ్యత తీర్చుకోగానే ఏంటంటే మరొక బాధ్యత మీ ముందుకు కనిపిస్తూ వస్తూనే ఉంటుంది. ఈ విధంగా ఎన్నో రకాలుగా మీరు మానసికంగా అటు శారీరకంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఇప్పుడు మాత్రం మీ జీవితంలో అద్భుతం సృష్టించబోతున్నారు. ఎందుకంటే మీ జీవితంలో దైవానుగ్రహం అనేది ముమ్మరంగా కనిపిస్తుందండి. కాబట్టి వారి అనుగ్రహం మీకు తోడుగా ఉండబోతుంది. జీవితంలో మీరు కష్టాలు ఏవైతే అనుభవించారో, అలాగే మీరు ఏవైతే సత్కార్యాలు చేశారో దాని తాలూకు ఫలితం అనేది మీకు బాగా లభించబోతుంది. అంటే మీరు పడినటువంటి కష్టాలు చూసి భగవంతుడు కూడా మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఎటువంటి సత్కార్యాలు చేశారో, ఎటువంటి దాన ధర్మాలు, ఎటువంటి సహాయాలు చేశారో దాని తాలూకు పుణ్యఫలాన్ని భగవంతుడు మీకు అనుగ్రహించాలనుకుంటున్నాడు. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క లైఫ్లో ఊహించినటువంటి అద్భుతాలైతే ఖచ్చితంగా చూడబోతున్నారు. జీరో నుండి హీరోగా ఎదుగుతారనే చెప్పుకోవడంలో ఎటువంటి సందేహము కూడా లేదు. కాబట్టి మీ జీవితంలో ఇది వరకు ఏదైతే సాధించలేనటువంటి స్థితిలో ఉన్నారో రేపటి రోజున మీకు అన్నీ సాధించేటటువంటి దిశగా అన్ని అవకాశాలు మీ ముందుకు వచ్చినట్లుగా మీ మనసుకు అనిపిస్తుందన్నమాట. ఇక అంతేకాకుండా రేపటి రోజున వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి లాభాలు కనిపిస్తున్నాయండి వ్యాపారస్తులకు. అలాగే కొత్తగా ఎవరైతే వ్యాపారాలు మొదలు పెట్టాలని చెప్పి అనుకుంటున్నారో వారికి కూడా మంచిగా ఉంటుంది. మీ జీవితంలో అంతకంతకు ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా లాభాల బాట పట్టబోతున్నారనే చెప్పుకోవచ్చు మీరు. అలాగే మీకు దక్కవలసినటువంటి ప్రాపర్టీస్ అంటే వంశపారపర్యంగా కొంత దక్కవలసినటువంటి ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా దక్కించుకోవడంలో మీరు కనుక విఫలమవుతూ ఉన్నట్లయితే వాటిని దక్కించుకోవడంలో కూడా మీకు ఖచ్చితంగా రేపటి రోజున సక్సెస్ అనేది కనిపిస్తుంది. అలాగే మీకు ఇది వరకు ఎన్ని ప్రయత్నాలు చేసినా దక్కనటువంటి ఫలితాలు రేపటి రోజున ఖచ్చితంగా మీకు దక్కించుకునేటటువంటి అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. అటు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అద్భుతాలు చూడబోతున్నారు. మీరు కొన్నటువంటి ప్రాపర్టీస్ యొక్క ధరలు పెరగడం మూలంగా కూడా మీరు ధనవంతులు అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇప్పుడు మీరు నూతనంగా ఏదైనా కానీ అంటే ఏదైనా స్టార్ట్ చేయాలి, బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కానీ, లేదంటే ఇతరత్ర దేనికైనా సంబంధించినటువంటి పనులు కానీ, ఇలాంటివి ప్రతి ఒక్కటి కూడా రేపటి రోజున మీకు అన్నీ కూడా మంచిగా ఉంటుందండి. అంటే రేపటి రోజున మీకు ఏదైతే అంటే మీ మనసులో ఏదైతే నెగిటివ్ ఫీలింగ్స్, నెగిటివ్ ఆలోచనలు ఉన్నాయో అవి కూడా బయటకు పోతాయి. అయితే మీరు రేపటి రోజున హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని సందర్శించండి. అంతేకాకుండా మీకు ఏదైతే మీ మనసుకు చాలా రోజుల నుండి ఈ పని జరిగితే బాగుండు భగవంతుడా అని చెప్పి మీరు మనసు పెట్టి అనుకున్నటువంటి కోరిక ఏదైతే ఉంటుందో అది కూడా నెరవేరేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయండి. అయితే మీకు ఆటోమేటిక్గా ఏంటంటే కొన్ని విషయాలు మీకు తెలియకుండానే చాలా రోజుల నుండి పెండింగ్లో ఉన్నటువంటి పనులు కావచ్చు, లేదంటే ఏ విషయంలోనైనా సక్సెస్ అయితే బాగుండని చెప్పి అనుకున్నటువంటి పనుల్లో సక్సెస్ అవ్వడం కావచ్చు, ఇలా అన్నింటిలో కూడా మీరైతే మంచి సక్సెస్ రేట్ని ఎక్కువగా రేపటి రోజున చూడడానికి ఆస్కారం కనిపిస్తుంది. ఇక మీకు ఫోన్ కాల్ ద్వారా వచ్చేటటువంటి ఆ ముఖ్యమైనటువంటి శుభవార్తే రేపటి రోజున ఈ రాశిపరంగా ఉద్యోగస్తులకు మంచి టర్నింగ్ పాయింట్గా చెప్పుకోవచ్చు. ఈ విధంగా అయితే ఈ రాశివారి జాతకులకు రేపటి రోజున కొన్ని అనుకూలతలు, కొన్ని కొంత తక్కువ, చాలా తక్కువ ప్రతికూలమైనటువంటి సమయం కనిపిస్తుంది. మొత్తం మీద చూసుకున్నట్లయితే క్లియర్గా రేపటి రోజున చాలా ఉపయోగకరమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మరి తెలుసుకున్నారు కదండి. తిరిగి మరలా మరొక వీడియోలో అయితే కలుసుకుందాం. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను, అలాగే ఈ రాశి వారికి ఉపయోగపడింది అనుకుంటున్నాను. నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.